దుష్టాచార వినాశాయ ప్రాదుర్భూతో మహీతలే సయేవ శంకరాచార్య సాక్షాత్ కైవల్యనాయక. ప్రతి యుగంలో కూడా మంచి చెడుకు మధ్య పోరాటం జరుగుతూ ఉంటుంది. ఆ మతం ఏంటో మీకు తెలుసా? చెప్పండి తెలిసిన వాళ్ళు. మాది ఆధునిక యుగం, ఆధునిక మతం, మాది తెల్లవాళ్ళు నమ్మే మతం, అమెరికా వాళ్ళు నమ్మే మతం అని చెప్తున్నారు కదా. వాళ్ళ మత సిద్ధాంతం ఏంటంటే స్త్రీ సంయోగం ఎరగని యేసుని, అంటే బ్రహ్మచారి పురుషుణ్ణి బలిస్తే ఆ నరబలి ద్వారా మనం స్వర్గానికి పోతామని. చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కూడా వాళ్ళు కొరకాలి. వాళ్ళని కొరికి మతం మారిస్తే వాళ్ళ దేవుడు వాళ్ళకి స్వర్గంలో గిఫ్ట్లు ఇస్తాడు అని వాళ్ళు నమ్ముతున్నారు. కాబట్టి మిమ్మల్ని కొరకకుండా వాళ్ళు వదలరు. ఎప్పుడన్నా పాస్టర్లతో డిబేట్లు చేసేటప్పుడు కూడా నేను ఒకే ఒక విషయం నమ్ముతాను, నాకు శంకరాచార్యుల వారి అనుగ్రహం ఉంది, నేను ఎక్కడ ఓడిపోవటం అనేది జరగదు, నేను ధర్మం కోసం మాట్లాడుతున్నాను, నాకు అవసరమైనటువంటి జ్ఞానాన్ని ప్రసాదించే బాధ్యత ఆయనే చూసుకుంటారు అనే ఒక నమ్మకంతో నేను వెళ్తాను. శంకర శంకర సాక్షాత్. శంకరాచార్యుల వారి జయంతి ఉత్సవాలని ఇంత వైభవోపేతంగా నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకి ముందుగా నా యొక్క మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. జగద్గురులు శంకరాచార్యుల వారికి సాష్టాంగ ప్రణామాలు. అలాగే ఈ కార్యక్రమానికి తమ యొక్క దివ్య ఆశీస్సుల్ని అందిస్తున్నటువంటి శృంగేరి జగద్గురుల వారికి కూడా నా యొక్క సాష్టాంగ ప్రణామాలు. దుష్టాచార వినాశాయ ప్రాదుర్భూతో మహీతలే సయేవ శంకరాచార్య సాక్షాత్ కైవల్యనాయక. అంటే దుష్టాచారాలను నశింపచేయడానికి భూలోకంలో అవతరించారు ఎవరు? శంకరాచార్యుల వారు. సాక్షాత్తుగా పరమశివుడే ఆయన, పరమశివుడే శంకరాచార్యులుగా అవతరించారు అని.
అయితే ఇలాంటి శ్లోకమే ఒకటి మనకి భగవద్గీతలో ఉంటుంది, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతం. అంటే అక్కడికి ఇక్కడికి ఈ రెండు శ్లోకాల్లో ఉన్నటువంటి చిన్న వ్యత్యాసం మనం గమనిస్తే, భగవద్గీతలో శ్రీకృష్ణుడేమో వినాశనం అనుస్తాను అంటున్నాడు, ఎవరిని? దుర్మార్గులని. కానీ ఇక్కడ శంకరాచార్య వారు అవతరించింది దుష్టులను సంహరించడానికి కాదు, దుష్ట ఆచారాలను నశింపచేయడానికి. ఎందుకని ఈ చిన్న వ్యత్యాసం ఉంది అని అంటే, మరి పూర్వయుగాల్లో త్రేతాయుగంలో, ద్వాపరయుగంలో, సత్యయుగంలో చూస్తే రాక్షసులందరూ సెపరేట్గా ఉన్నారు, దుష్టులందరూ సెపరేట్గా ఉన్నారు. కాబట్టి ఆ దుష్టులని సంహారం చేయడం అనేది తప్పనిసరి, అలా చేయొచ్చు, సాధ్యమవుతుంది. కానీ ఇప్పుడు కలియుగానికి వచ్చేటప్పటికి మరి ఈ రాక్షస జాతి అనేది సెపరేట్గా లేదు, మనకలాగానే మనందరిలో కలిసి మనతో పాటే సంచరిస్తూ ఉన్నారు. కాబట్టి వీళ్ళని సెపరేట్ చేసి ఈ దుష్టుల వరకు సంహరించడం అనేది సాధ్యం కాదు. కాబట్టి ఆ దుష్టుల ద్వారా సమాజంలో వ్యాప్తి అవుతున్నటువంటి ఆచారాలని సంహరించాలి, వాళ్ళ మనస్తత్వాల్లో ఉన్నటువంటి దుర్గుణాలని సంహరించాలి. ఈ లక్ష్యంతో శంకరాచార్యుల వారు కలియుగంలో అవతరించారు. మరి అయితే ఈ సందర్భంగా అప్పుడప్పుడు మా పాస్టర్లు కూడా కొన్ని కొన్ని కామెంట్స్ చేస్తూ ఉంటారు, వాటి గురించి కూడా కొంచెం ప్రస్తావన చేస్తూ ఉంటాను. ఒకసారి ఒక పాస్టర్ అన్నాడు, hindu దేవుళ్ళు అయితే ప్రతి యుగంలో చాలాసార్లు వచ్చారు, మా దేవుడు అయితే ఒకేసారి వచ్చాడు. అంటే ఒకసారి వస్తేనే పని అయిపోవాలి, మళ్ళీ మళ్ళీ వస్తున్నారు అంటే ఒకసారి వచ్చినప్పుడు పని అవ్వలేదు అని అర్థం అని అన్నాడు. కానీ ఇక్కడ వాస్తవం ఏంటి అని అంటే, ఇప్పుడు మనం వ్యవసాయం చేస్తూ ఉంటాం కదా, వ్యవసాయం చేసినప్పుడు పంట సాగు చేస్తున్నప్పుడు ఆ పంట బలోపేతం కోసం మనం ఎరువులు వేస్తాం, క్రిమి సంహారక మందులు వాడతాం. మరి ఈ సంవత్సరం ఆ పంట అభివృద్ధి చెందడానికి, బాగా పండడానికి మనం కష్టించి పని చేసుకున్నాం. మరి నెక్స్ట్ వచ్చే సంవత్సరం కూడా పంట వేసాం, మరి అప్పుడు పని చేయాల్సిన అవసరం ఉండదా? గత సంవత్సరం మేము పనిచేసాం కాబట్టి వచ్చే సంవత్సరం దానంతట అదే పంట పండుతుంది అంటే ఎంత మూర్ఖత్వమో. అలాగే ప్రతి యుగంలో కూడా మంచి చెడుకు మధ్య పోరాటం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక యుగంలో ఒక జనరేషన్ గతించిపోయిన తర్వాత మళ్ళీ జనరేషన్ వచ్చిందంటే ఆ జనరేషన్లో కొంతమంది దుర్మార్గులు పుడతారు. కాబట్టి ప్రతి సంవత్సరం మనం ఎలా అయితే పంట కోసం కష్టపడతామో భగవంతుడు కూడా ప్రతి యుగంలో ప్రతి జనరేషన్లో కూడా ఆయన అవతరిస్తూ ఉంటాడు. అంటే బాధ్యత ఉన్నవాడు చేసే పని ఇది. మీ వాడికి బాధ్యత లేదు, మా దేవుడికి బాధ్యత ఉంది. మీరు చెప్పేది ఎలా ఉందంటే, మా తాతలు నేతులు తాగారు, మీరు వాళ్ళ మూతులు నాకండి అన్నట్టుగా ఉంది. మరి బంగారాయ శర్మ గారు మొన్న ఈ జయంతి ఉత్సవాల గురించి మాట్లాడుతూ అంశం ఏం మాట్లాడతారని అడిగారు. మీ ఇష్టం, ఏదైనా చెప్పండి పర్వాలేదు అంటే, ఈ సమాజంలో ఈ పాషాణ మతాలు లేకపోతే అజ్ఞానం ప్రబలితే వచ్చే ప్రమాదం ఏంటి, ఈ అంశం గురించి మాట్లాడితే బాగుంటుంది, అసలు వాటిని ఎందుకు ఖండించాలి అనే అంశం గురించి మాట్లాడమన్నారు. ఇప్పుడు కరోనా వైరస్ యొక్క దుష్పరిణామాలు ఏంటి, దుష్ఫలితాలు ఏంటి అని చాలామందికి తెలుసు. అలాగే ఈ పాషాణ మతాల యొక్క ప్రభావం, దుష్ఫలితాలు ఏంటంటే అందరికీ తెలియకపోవచ్చు, కొంతమందికి తెలుసు. సరే, నేను కొన్ని విషయాలు చెప్పే ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా ఈ పాషాణ మతాలని, అజ్ఞానాన్ని ఖండించకపోతే వచ్చే ప్రమాదం ఏంటంటే అల్పజ్ఞానం, అల్పత్వం పెరిగిపోతుంది. వీళ్ళే అర్ధ పండితులే మేము మహాపండితులు అని చెప్పి గర్వంతో విర్రవీగిపోయే పరిస్థితి వస్తుంది. వీళ్ళ పాండిత్యం ఎలా ఉంటుందంటే, సర్వే జన సుఖినో భవంతు అన్నారనుకోండి, సర్వే వాళ్ళైనా సుఖంగా ఉండేది మేము వద్దా అని చెప్పి రెవెన్యూ వాళ్ళు అన్నారంట. అంటే వీళ్ళ పాండిత్యం ఆ విధంగా ఉంటుందన్నమాట. అజ్ఞానం ప్రబలితే వచ్చే ప్రమాదం. ఇదే విధంగా పాస్టర్లు కూడా మాట్లాడుతూ ఉంటారు. ఈ మధ్య ఒక పాస్టరు రామాయణం గురించి మాట్లాడుతూ, రామాయణం ఎప్పుడో త్రేతాయుగం లక్షల సంవత్సరాల నాటిది అంటున్నారు. లేదు లేదు, ఈ మధ్య ఓ రెండు మూడు వేల సంవత్సరాల క్రితం రాయబడింది అది. ఎలా చెప్తున్నాను ఈ మాట అంటే, దశరథుడు పుత్రకామేష్టి యాగం చేసినప్పుడు ఆ యజ్ఞం నుండి ఒక భూతం ఆవిర్భవించింది. యజ్ఞపురుషుడు వచ్చాడు, ఆయన అన్నంతో చేసిన పాయసం తీసుకొచ్చాడు అని రామాయణంలో రాసి ఉంది. అన్నం అనే పదం ఉంది కాబట్టి అన్నం అంటే ఏంటి? White rice. మరి వైట్ రైస్ అనేది ఓ రెండు మూడు వేల సంవత్సరాల క్రితం ప్రారంభమైంది వాడకం. కాబట్టి రామాయణం కూడా ఈ మధ్య కాలంలోనే ప్రారంభమై ఉంటుంది, రెండు మూడు వేల సంవత్సరాల క్రితమే రాయబడింది అని చెప్పి చెప్పారు. మరి కొంతమంది అనుకోవచ్చు, నిజమే కదా, అన్నం అంటే వైట్ రైస్ అనుకోవచ్చు. కానీ భగవద్గీత చూస్తే అన్నాద్ భవంతి భూతాని అని ఉంటుంది. అంటే అన్నం వల్ల ప్రాణులు ఉద్భవిస్తున్నాయి అని. వైట్ రైస్ వల్ల ప్రాణులు ఉద్భవిస్తున్నాయి. సరే, మనం వైట్ రైస్ తింటున్నాం, పశువులు, పక్షులు, జంతువులు ఇవన్నీ కూడా వైట్ రైస్ తింటున్నాయా? ప్రాణులు అంటే సర్వజీవులు కదా. అన్నం అంటే ఆహారం అనే కనీస అర్థం కూడా తెలియని వాళ్ళు పండితుల్లాగా ఫీల్ అయిపోయి మరి రామాయణం మీద, మన గ్రంథాల మీద వ్యాఖ్యానం చేస్తూ ఉంటారు. మరి ఇలాంటి కువిమర్శలని తిప్పికొట్టాలి అంటే శంకరాచార్యులు వారు చూపించిన మార్గం ఏదైతే ఉందో ఈ వైదిక విరుద్ధమైనటువంటి మతాల ఖండన అనేది మనకి శిరోధార్యం. ఈ పాషాణ మతాలు వృద్ధి చెందుతూ పోతే దేశంలో అధార్మిక ప్రవృత్తి పెరిగిపోతుంది. అంటే ఆ పరిణామాలు రాజకీయంగా కూడా ధర్మ నిరతి లేని వాళ్ళని, మాయ మాటలతో ప్రలోభ పెట్టే వాళ్ళని రాజులుగా ఎన్నుకునే పరిస్థితి వస్తుంది. మరి వాళ్ళని రాజులుగా ఎన్నుకున్న తర్వాత వాళ్ళు హింసించే రాజు పులకేసి అని చెప్పేది సినిమా ఉంటుంది. ఆ పరిపాలనలో పడి మన దేశమే అధోగతి పాలయ్యే అవకాశం ఉంటుంది. కానీ ఈ మధ్య కాలంలో పెరిగినటువంటి ధర్మ నిరతి, ధార్మిక ప్రభావం వల్ల దేశ ప్రజలు ఒక సమర్థుడైనటువంటి రాజుని మన దేశానికి ఎన్నుకోవడం జరిగింది. ఆ రాజు నరేంద్ర మోదీ గారు.
సమర్థుడైనటువంటి ధర్మ నిరత కలిగిన రాజు చేసే పని మనం చూస్తే కనుక శంకరాచార్యుల వారిని హిమాలయ పర్వతాలలో ఉన్నత స్థానంలో కూర్చోబెట్టి దేశం యావత్తు కూడా వారి గురించి చర్చించే విధంగా విగ్రహావిష్కరణ చేయడం జరిగింది. అలాగే చిన్నజీయర్ స్వామి వారు ఇక్కడ సంకల్పించినటువంటి రామానుజుల వారి విగ్రహ ప్రతిష్టకు కూడా నరేంద్ర మోదీ గారు ఇక్కడ దాకా వచ్చి ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. అంటే రామాయణంలో కూడా మనం చూస్తే రాముడు సాధువులని సత్పురుషుల్ని సంరక్షించేవాడు. వాళ్ళు లోక కళ్యాణం కోసం జపతపాదులు ఇలాంటి లోక కళ్యాణ కార్యక్రమాలు చేసేవాడు. కాబట్టి గురువులు దేశంలో ధర్మవ్యాప్తి జరగడానికి గురువులు వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు వాళ్ళు చేస్తూ ఉంటారు. రాజు అనేవాడు ఈ సాధువులని గురువులని సంరక్షిస్తూ వారి యొక్క కీర్తిని నలుదిశలా వ్యాప్తి చేసేవాడే ఉండాలి. ఈ మూఢనమ్మకాలు అంటే అజ్ఞానాన్ని ఖండించకపోతే వచ్చే మూఢనమ్మకాలు, దాని దుష్ఫలితాలు మాట్లాడుకుంటున్నాం కదా. మనకి శంకరాచార్యుల వారు డెబ్బై రెండు అవైదిక మతాలను ఖండించారు. అందులో కాపాలికులు అంటే నరబలులు ఇచ్చేటటువంటి కాపాలిక మతాలు కూడా ఉన్నాయి అని చెప్పి పెద్దలు చెప్పారు. మరి అది ఎప్పుడో పూర్వం రెండు వేల సంవత్సరాల క్రితం ఆటవిక యుగం, లేకపోతే అంతగా మానవ జాతి అభివృద్ధి చెందని దశలో అలాంటి మతాలు ఉన్నాయేమో అని మనం అనుకోవచ్చు. ఈ రోజు కూడా ఒక మతం ఉంది. ఆ మతం ఏం చెప్తుంది అని అంటే, స్త్రీ సంయోగం ఎరగని ఒక బ్రహ్మచారి పురుషుణ్ణి మిట్ట మధ్యాహ్నం గనక బలిస్తే మనకి స్వర్గం ఫ్రీగా వస్తుంది, మానవ జాతి అంతటికీ కూడా స్వర్గం ఫ్రీగా వస్తుంది అని చెప్తుంది. ఆ మతం ఏంటో మీకు తెలుసా? చెప్పండి తెలిసిన వాళ్ళు. ముస్లిమ్స్ నరబలి ఎక్కడ లేదు కదా, నరబలి ద్వారా స్వర్గం వస్తుంది ముస్లిమ్స్ ఎక్కడ చెప్తున్నారు? బాప్టిస్టులా అంటే క్రైస్తవంలో ఒక శాఖ, మొత్తం క్రైస్తవం అది కదా, బాప్తిజం ఏముంది అందులో, మొత్తం క్రైస్తవ మత సిద్ధాంతం అది. నరబలి ద్వారా స్వర్గం వస్తుంది అంటే మీకు మూఢనమ్మకంలో అనిపిస్తుందా లేదా? ఏదో ఆటవిక మతంలా కనిపిస్తుందా లేదా? ఇప్పుడు క్రైస్తవ మతం అదే చెప్తుంది. మరి మాది ఆధునిక యుగం, ఆధునిక మతం, మాది తెల్లవాళ్ళు నమ్మే మతం, అమెరికా వాళ్ళు నమ్మే మతం అని చెప్తున్నారు కదా. వాళ్ళ మత సిద్ధాంతం ఏంటంటే స్త్రీ సంయోగం ఎరగని యేసుని అంటే బ్రహ్మచారి పురుషుణ్ణి బలిస్తే ఆ నరబలి ద్వారా మనం స్వర్గానికి పోతామని అదే చెప్తున్నారు వాళ్ళు. ఇది మీకు మూఢనమ్మకం అనిపించట్లేదా? దీంట్లో ఇంకా ఇంకా మీరు లోతుగా వెళ్తే కనుక మీరు పుట్టక ముందే మీరు చేసే పాపాలకి, మీరు చేయబోయే పాపాలకి ఆయన ఎప్పుడో మూడు మేకులు కొట్టించుకున్నాడు అని చెప్తున్నారు. ఆయన మన కోసమే ఆ మూడు మేకులు కొట్టించుకున్నాడు అని మీరు నమ్మాలంటారు. మీకు ఎక్కడైనా సరే సందేహం వచ్చిందనుకోండి, అదేంటి మేము పుట్టక ముందే చేయబోయే పాపాలకి మా కోసం ఆయన మేకులు కొట్టించుకోవడం ఏంటి అని మీకు డౌట్ వచ్చిందనుకోండి, మిమ్మల్ని తీసుకెళ్లి మంటలు వేసి కాలుస్తాడు.
మీకు డౌట్ రాకూడదు. అలాగే నా మతం కాని వాడిని, నా మతంలోకి రాని వాడిని, నన్ను దేవుడిగా ఒప్పుకోని వాడిని నువ్వు కనుక చంపితే నీకు స్వర్గంలో డెబ్బై రెండు మంది కన్యల్ని సప్లై చేస్తాను నేను. పక్కన మద్యం ఏరులై పారుతూ ఉంటుంది. ఇంకా దాని గురించి వర్ణన చాలా ఉంటుంది. ఇదొక మతం చెప్తుంది. కాబట్టి అజ్ఞానం ప్రబలితే కలియుగంలో వచ్చే దుష్పరిణామాలు ఇవన్నీ కూడా. కాబట్టి ఈ మూఢనమ్మకాలు వ్యాప్తి చెందితే ఏమవుతుంది మరి? ఆ వాడెవడో నమ్ముతున్నాడులే, వాడికి మన సంబంధం ఏముంది అనుకోవడానికి లేదు. ఇప్పుడు మనకి చైనాలో వైరస్ ప్రారంభమైంది, కరోనా వైరస్. మొట్టమొదటి మీరేమనుకున్నారు నిజం చెప్పండి? చైనాలో వైరస్ ప్రారంభమైతే మీకు చాలా ఆసక్తికరంగా అనిపించింది కదా. రోజు న్యూస్ చూడటం, అక్కడ అలా అవుతుందంట, ఇక్కడ ఎలా అవుతుందంట, కొత్త హాస్పిటల్ పెట్టారంట అని చెప్పి చక్కగా టీవీలో బులెటిన్స్ చూడటం, న్యూస్ పేపర్లో ఆర్టికల్స్ చదువుకోవటం మంచి ఇంట్రెస్టింగ్ అనిపించింది కదా. భయం వేయలేదు మీకు. అది మన భారత్ ఎప్పుడు రావాలి, మన దాకా ఎప్పుడు రావాలి అనుకున్నారు. తర్వాత మెల్లగా భారత్లో ఎక్కడో ఏదో రాష్ట్రంలో కరోనా కేసు వచ్చిందని చెప్పారు. అప్పుడు కొంచెం చిన్నగా కొద్దిగా భయం వేసి ఉండొచ్చు. ఆ ఏముందిరా మన తెలంగాణ, మన హైదరాబాద్ దాకా రావాలి కదా, అప్పుడు చూసుకుందామని అనుకున్నారు. తర్వాత హైదరాబాద్లో ఎక్కడో మూల ఏదో చిన్న కేసు వచ్చిందని న్యూస్ వచ్చింది. మరి ఇక్కడున్న గుండె కిందకి జారింది కొద్దిగా. అండ్ అప్పుడు దాకా ఇంట్రెస్టింగ్గా ఆసక్తికరంగా కథనాలు చదువుకుంటూ న్యూస్ బులెటిన్స్ చూస్తూ ఎంజాయ్ చేస్తున్న మోడ్లో నుంచి చిన్నగా భయం మొదలైంది. ఆ తర్వాత ఐదు కేసులు, పది కేసులు, వందల్లో వేలల్లో కేసులు స్ప్రెడ్ అవుతున్నాయి. కొంతమంది అక్కడక్కడ చనిపోతున్నారంటే ఏదో సినిమాలో చూపించిన బ్రహ్మానందం బాత్రూంలో పోయి ఇట్లా వణుకుతూ కూర్చున్నట్లుగా ఇంట్లో పోయి వణుకుతూ కూర్చున్నాం. మనందరికీ ఆ పరిస్థితి అనుభవించాం కదా, అవన్నీ దాటుకుని వచ్చాం కదా. అలాగే ఈ అజ్ఞానం ప్రబలితే, ఈ మూఢనమ్మకాలు వ్యాప్తి అయితే ఆ పక్కన ఎవడో నమ్ముతున్నాడులే, ఆ పక్కన ఎవడో మతం మారాడులే, మన దాకా రాదు కదా, మనకి సెగ తగలదు కదా అనుకోవడానికి లేదు. ఎక్కడో చైనాలో పుట్టిన వైరస్ మన దాకా రావడానికి ఎక్కువ కాలం పట్టలేదు. మరి మన చుట్టుపక్కల ఎంతమంది ఈ మూఢనమ్మకాలు నమ్ముతూ ఈ వైరస్ను తగిలించుకుని ఈ వైరస్తో వాళ్ళు జాంబీలుగా మారిపోయారు. వాళ్ళు జాంబీలుగా మారిపోవడం కాదు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కూడా వాళ్ళు కొరకాలి. వాళ్ళని కొరికి మతం మారిస్తే వాళ్ళ దేవుడు వాళ్ళకి స్వర్గంలో గిఫ్ట్లు ఇస్తాడు అని వాళ్ళు నమ్ముతున్నారు. కాబట్టి మిమ్మల్ని కొరకకుండా వాడు వదలడు. ఏదో ఒక సందర్భంలో మీరు కొరకడానికే వస్తాడు. కాబట్టి మీరు ఎలా తప్పించుకుంటారు? మరి మీరు తప్పించుకోవాలంటే కరోనా నుంచి రక్షణ కోసం వ్యాక్సిన్ కావాలి. అలాగే ఈ అజ్ఞానం నుంచి మనకు రక్షణ కావాలంటే శంకరాచార్యులు వారు ప్రసాదించినటువంటి జ్ఞానం, ఆ వ్యాక్సిన్ మనకు రావాలి. నేను సందర్భంలో శంకరాచార్య వారి గురించి మాట్లాడాల్సి వస్తే ఒక చిన్న విషయం చెప్పాను. త్రిమూర్తిత్వం కలిసినటువంటి గురుతత్వం శంకరాచార్యుల వారు. అంటే త్రిమూర్తులు ఎవరైతే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, బ్రహ్మ సృష్టి చేస్తాడు, విష్ణువు రక్షిస్తాడు, శివుడు డిస్ట్రాయ్ చేస్తాడు, నాశనం చేస్తాడు. అలాగే శంకరాచార్యుల వారు భక్తుల కోసం ఎన్నో శ్లోకాలు రచించారు. సౌందర్య లహరి కావచ్చు, శివానంద లహరి కావచ్చు, నరసింహ స్తోత్రం కావచ్చు, ఇలాంటివి ఎన్నో ఇచ్చారు. అంటే ఆ భక్తిని వృద్ధి చేయడానికి కావలసినటువంటి సాహిత్య సంపదని సృష్టించారు. అంటే బ్రహ్మతత్వం ఆయనలో ఉంది, అలాగే విష్ణుత్వం ఆయనలో. ఎలా అయితే ఇంతకుముందు మన శర్మ గారు చెప్పినట్లుగా భారతదేశం యొక్క నలువైపులా నాలుగు పీఠాలను స్థాపించి సనాతన ధర్మానికి ఎప్పుడు ప్రమాదం ఏర్పడినా ఆ పీఠాల నుంచి వచ్చేటటువంటి గురు పరంపరతో ఆ అధర్మాన్ని మనం నిర్జించగలిగేటటువంటి సనాతన ధర్మాన్ని నిలబెట్టేటటువంటి వ్యవస్థను అక్కడ ఏర్పాటు చేశారు. అంటే రక్షించే బాధ్యతను తీసుకున్నారు. అందువల్ల విష్ణుత్వం. అలాగే శివత్వం, ఏదైతే వైదిక విరుద్ధమైన పాషాణ మతాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా డిస్ట్రాయ్ చేశారు, నాశనం చేశారు. శివతత్వం అది. కాబట్టి త్రిమూర్తిత్వం కలిసినటువంటి గురుతత్వం శంకరాచార్యుల వారు. నేను ఎప్పుడైనా పాస్టర్లతో డిబేట్లు చేసేటప్పుడు కూడా నేను ఒకే ఒక విషయం నమ్ముతాను, నాకు శంకరాచార్య వారి అనుగ్రహం ఉంది, నేను ఎక్కడ ఓడిపోవటం అనేది జరగదు. నేను ధర్మం కోసం మాట్లాడుతున్నాను, నాకు అవసరమైనటువంటి జ్ఞానాన్ని ప్రసాదించే బాధ్యత ఆయనే చూసుకుంటారు అనే ఒక నమ్మకంతో నేను వెళ్తాను. శర్మ గారు నేను ఒక చారిత్రాత్మకమైనటువంటి సంఘటనలో ఒక భాగస్వాములు అయ్యాం. ఇంతకుముందు చెప్పినట్టుగా ఆ ఋగ్వేదంలో, సామవేదంలో, యజుర్వేదంలో పలానా శ్లోకం ఉంది, పలానా మంత్రం ఉంది, మీకు తెలుసా అని చెప్పి మనల్ని మాయ పెట్టేటువంటి మాటలతో మభ్య పెడుతూ ఉంటారు పాస్టర్లు కావచ్చు, ఇస్లాం ప్రచారకులు కావచ్చు. ఈ విధంగా ఒక పాస్టరు విచ్చలవిడిగా చెలరేగిపోతున్నాడు రంజిత్ ఓఫీర్ అని చెప్పి ఒక పుస్తకమే రాశాడు. ఒక పుస్తకం రాసి నేను పీఠాధిపతులకు పంపించాను, వాళ్ళకి పంపించాను, వాళ్ళు సమాధానం చెప్పట్లేదు అని చెప్పి ఇష్టం వచ్చిన ప్రగల్భాలు పలుకుతున్నాడు. వాడు కొన్నాళ్ళకి చచ్చిపోవచ్చు. చచ్చిపోయిన తర్వాత తర్వాత ఏం మాట్లాడుకుంటారు, మా రంజిత్ ఓఫీర్ బ్రతికుండగా ఎవరో కూడా ఆయన మాట్లాడిన దాన్ని ఖండించలేకపోయారు. ఒక ఓఫీరనే కాదు, ఈ విధంగా hindu సాహిత్యంలో మా దేవుడి గురించి ఉంది అని చెప్పే పాస్టర్లు, అన్యమత ప్రచారకులు చాలా మంది కుప్పలు తెప్పలుగా ఉన్నారు. ఎవడో ఒక్కడనైనా సరే మనం కాలర పట్టుకుని లాక్కొచ్చి కూర్చోబెట్టి వాళ్ళు చెప్పింది తప్పు అని రుజువు చేయకపోతే మమ్మల్ని ఎవరూ ఖండించలేకపోయారు, కాబట్టి మీరు చచ్చినట్టుగా మేము చెప్పింది నమ్మి తీరాలి అనేటటువంటి ప్రచారాలు కూడా వాళ్ళు మొదలు పెడతారు. కాబట్టి చిన్నజీయర్ స్వామి వారు చాలా బాధ్యతగా ఆ చర్చా వేదికకి సారథ్యం వహించి, అధ్యక్షత వహించి అందుట్లో వక్తగా బంగారయ్య శర్మ గారిని పెట్టడం జరిగింది. ఆయనకి పక్కన సహాయకుడు, చిన్న సహాయకుడిగా నాకు ఒక పాత్ర ఇచ్చారు. ఏదన్నా ఒకటి రెండు సందర్భాల్లో కాస్త నేను కూడా భాగస్వామ్యం అయ్యే అవకాశం కల్పించారు. ఆ విధంగా ఈ అన్యమత ప్రచారకుల ఊకదంపుడు మాటలకి కళ్ళెం వేసేటటువంటి చారిత్రాత్మకమైన సందర్భంలో మేమిద్దరం కలిసి ఒక భాగస్వాములు అవడం అనేది నిజంగా మర్చిపోలేనటువంటి సందర్భం అది. శంకరాచార్యుల వారి వారి జీవిత చరిత్రలో చూస్తే మండన మిశ్రుడు అనే ఒక ఆయన ఉన్నాడు. అంటే మనకి ప్రముఖంగా కనిపించేటటువంటి ప్రతివాది. చాలా రోజుల పాటు వాదోపవాదాలు జరిగాయి. కానీ చివరికి మండన మిశ్రుడు తన యొక్క ఓటమిని ఒప్పుకొని శంకరాచార్యుల వారికి శిష్యుడిగా మారిపోయాడు.
అంటే అతను అప్పటి వరకు ఏదైతే ఒక సిద్ధాంతాన్ని నమ్మాడో ఆ సిద్ధాంతాన్ని మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధిగానే నమ్మాడు, ఎవరిని మోసం చేయాలని కాదు. తాను నమ్మినటువంటి సిద్ధాంతం తప్పు అని ఎప్పుడైతే రుజువైందో దాన్ని స్వీకరించాడు. సత్య స్వీకారం అని అంటారు కదా, ఆ విధంగా స్వీకరించే మనసు మండన మిశ్రుడికి ఉంది. వెంటనే శంకరాచార్యుల వారిని గురువుగా స్వీకరించడం కూడా జరిగింది. మరి ఈ రోజుల్లో ఉన్నటువంటి దుర్మార్గులు ఆ విధంగా లేరు. వీళ్ళు త్రికరణ శుద్ధిగా నమ్మరు, లోపల వాళ్ళకే నమ్మకం ఉండదు, మన దేవుడు లేదు, బొంగు లేదు, బూటకం లేదు అంటారు. వాడు నమ్మింది సత్యం కాదు అసత్యం రుజువైనా స్వీకరించే మనసు వాళ్ళకి లేదు. మరి ఆ రోజుల్లో మండన మిశ్రుడు ఒక్కడే ఉన్నాడు. కానీ ఈ రోజుల్లో కుప్పలు తెప్పలుగా వీధికొక పాండిత్యం ప్రదర్శించేటటువంటి వాళ్ళు పుంకాను పుంకాలుగా ఉన్నారు. మరి వీళ్ళందరినీ ఎదుర్కోవడం ఎలాగా అంటే శంకరాచార్యులు వారు చూపించిన మార్గంలో మనం అందరం కూడా ఆయన యొక్క శిష్య పరమాణువులుగా మారి పరంపరగా ప్రవాహంగా మారి ఈ దుష్టాచారాలని వినాశనమునర్చే బాధ్యతని మనం కూడా ఖచ్చితంగా స్వీకరించాలి. దానికి మరి గురువుల యొక్క ఆశీస్సులు మన అందరి మీద ఖచ్చితంగా ఉంటాయి అని నేను భావిస్తున్నాను. ఈ అవకాశం కల్పించినటువంటి నిర్వాహకులకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.